ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. శ్రీ రామతారక శతకము నుంచి ఒక పద్యం. జంతుజాలమునందే జన్మించి కొన్నాళ్ళు ఇతర జన్మంబుల ఎత్తి ఎత్తి మానవ దేహంబు మరి మరి ఎత్తుచు అన్ని వర్ణంబుల అరసి జూచి ఏ పుణ్యవశమున ఈ జన్మమెత్తితి విప్రదేహంబుడిపు విమల చరిత. ఈ జన్మమందైన ఇప్పుడు నీ సేవ మానక చేసెద మౌని వంద్య. వేదశాస్త్రంబులన్నీయు వెదికి చూచి తప్పుగాకుండా నడువ నా తరముగాదు. శరణు జొచ్చితి ఇంక నాకు శంకయేమి రామతారక దశరథ రాజతనయ. అనేక జంతు జన్మలు ఎత్తాను, మానవ జన్మలు కూడా అనేకం ఎత్తాను, అనేక కులాలలో జన్మించాను. చివరికి అదృష్టవంత వశమున బ్రాహ్మణుడిగా పుట్టాను. అనేక శాస్త్రాలు చదివి ధర్మ మార్గంలో నడవడం అనేది నా వల్ల కాదయ్యా. అందుకని మీ దివ్య పదపద్మములను ఆశ్రయించి మీ పాదాలు పట్టుకున్నాను. కనుక నన్ను తరింపచేయవలసిన బాధ్యత మీదే రామభద్ర అంటున్నాడు. కాబట్టి ఈ మానవ జన్మం భగవంతుని పాదాలు ఆశ్రయించడానికే అని తెలుసుకున్నవారు ధన్యులు. భగవద్భక్తి మార్గంలో నడవడానికే ఈ మానవ జన్మ. మోక్షం పొందడం ఒక్క మానవ జన్మ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ మానవ జన్మను జీవిత పరమార్థాన్ని సాధించడానికి, మోక్షాన్ని పొందటానికి అని తెలుసుకున్నవాడు ధన్యుడు. అది శాస్త్రాలు చదవడం వల్ల రాదు, పాండిత్యం వల్ల రాదు, కేవలం భగవంతుని పాదాలు ఆశ్రయించటం వల్ల మాత్రం వస్తుంది అని చెప్తున్నాడు సాయిరాం.